మీనా బాలు కంటికి అప్సరసలాగా దేవకన్యలాగా కనిపిస్తూ ఉంటుంది. ఇక బాలులో అయితే మాత్రం చలనం మొదలవుతుంది. మీనాని తాకాలని, అలాగే మీనాని ముద్దు పెట్టుకోవాలని ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ పూలగంప ఎక్కడ అరిచి గోవలు పెట్టేస్తుందో, ఈ చచ్చినోడు నా ఒంటి మీద చేయేశాడు అంటూ గొడవ చేస్తే పోలీసులు ఇంటికి వచ్చి నానా హంగామా చేస్తారు, ఊరు వాళ్ళందరూ ఇక్కడ చేరతారు అని చెప్పేసి అంటూ బాలు అమ్మో అయ్యో ఇక్కడ ఉంటే నాకేదో అయిపోతుంది, నాకేదో తెలియకుండానే జరిగిపోతుంది అని చెప్పేసి అంటూ గబగబా బయటికి వెళ్ళి పడుకోవాలని ఆలోచిస్తూ ఉంటాడు. ఈలోగా మీనా లేచి ఏంటి ఏంది అని చెప్పేసి అంటుంది. ఆహా ఏం లేదు, నాకు ఇక్కడ పడుకుంటే దెయ్యాలు భూతాలు పీడకలలో వస్తున్నాయి, నేను వెళ్ళి ఆరు బయట పడుకుంటాను చక్కగా అని చెప్పేసి అంటాడు. అమ్మమ్మ గారు ఇక్కడే పడుకోమన్నారుగా అంటే అమ్మమ్మ గారు అంతే పడుకోమంటారు, ఆమె సొమ్మేం పోయింది, పోయేది నేను కదా అని చెప్పేసి అంటూ ఇక అక్కడి నుంచి లేచి బయటికి వెళ్ళిపోయి పడుకుంటాడు. ఇక పొద్దున్నే లేవగానే ఏంటమ్మగారు ఇంత పొద్దున్నే లేచారు అంటే నేను రోజు పొద్దున్నే లేస్తాను కదా, ఇవాళ కొత్తే ఉంది అని చెప్పేసి అంటుంది మీనా. లెక్క ప్రకారం అయితే ఇవాళ మీరు ఇంత పొద్దున్నే లేవకూడదు అమ్మగారు, చాలా ఎండబడి కదా లెగవాలి అని చెప్పేసి అంటుంది పని అమ్మాయి. అంటే అదేంటి ఎందుకు అలాగా అంటే అంతే అమ్మగారు దానికి కొన్ని లెక్కలు ఉన్నాయి అని చెప్పేసి అంటుంది. అరే బాలు నువ్వు ఎందుకురా బయటకు వచ్చి పడుకున్నావు అంటుంది బామ్మ. అంటంతో ఏంటి షీలా డార్లింగ్, నాకు రాత్రి మునక్కాయ కూర మునక్కాయ కూర అన్నీ మునక్కాయ మునక్కాయ చాలా టేస్టీగా ఉందని చెప్పేసి పెట్టేసావు కదా, పొట్ట బద్దలయ్యేటట్టు తిని పడుకున్నాను కదా. ఆ తర్వాత నాకు తెలియకుండా ఏదో మ్యాజిక్ జరుగుతుంది షీలా డార్లింగ్, మునక్కాయ కూర అసలు తినకూడదు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఆ వీధిలోకి ములక్కాయలు అమ్మటానికి ఒక అమ్మాయి వస్తుంది. నువ్వు ఎప్పుడైనా సరే ఈ వీధిలోకి ములక్కాయలు అమ్మటానికి వచ్చావంటే ఈ ములక్కాయలు తీసుకొని నీకు పిన్నం పెట్టేస్తాను అనుకుంటున్నావేమో. కూరగాయల్లో ఎన్ని అద్భుతమైన కూరగాయలు ఉన్నాయి, వంకాయలు, టమాటాలు, దోసకాయలు, బీరకాయలు, బొమ్మిడాయలు అనుకుంటే ఎన్ని రకాలు ఉన్నాయి. నీకు ఈ ఒక్క ములక్కాయ దొరికిందా అసలుకైనా కానీ నువ్వు ఈ కూరగాయలు అమ్మటానికి గల కారణం ఏంది? అసలుకి ఈ ఊరిలోకి వచ్చి అందులోని ఈ వీధిలోకి వచ్చి ములక్కాయలు అమ్మటం ఏంటి? ఈ ములక్కాయలు మామూలుగా చేయు, నా జీవితాన్ని తారుమారు చేసేసిండే, నన్ను జైలుకి పంపించుండే అంటే ములక్కాయలు జైలుకి పంపించడం ఏంటి బాబు అని చెప్పేసి అంటుంది ఆ ములక్కాయలు అమ్ముకునే అమ్మాయి. ఈలోగా బాలు వాళ్ళ నాయనమ్మ వచ్చేసి ఏంట్రా ఏంట్రా నీ గొడవ అంటూ ఉంటే, నిజం షీలా డార్లింగ్, రాత్రి అవి తిని పడుకున్నాక నాకు ఏదో జరిగిపోయింది, పోలీసులు వచ్చేసి నన్ను కేసు పెట్టి బయటికి వెళ్ళేవాళ్ళు, ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి మన ఇంటి ముందు గొడవ గొడవ దిగేవాళ్ళు అని చెప్పేసి అంటూ ఉంటుంది. భార్య మీద చేయేస్తే ఊళ్ళో వాళ్ళందరూ ఎందుకు వస్తారా తింగర సచ్చినోడా, అయినా నేను బయటకు వచ్చి ఎవరు పడుకోమన్నారా? మీ ఇద్దరు అన్యోన్యంగా ఉంటే చూసి మీ కడుపున ఒక నలుసు కాయగాస్తే ఆనందిద్దాం అనుకునే లోపల నీకు ఈ తింగర వేషాలు ఏంట్రా అంటే ఆ పూలకంప సంగతి నీకు తెలియదు షీలాల్ డార్లింగ్, గొడవ గొడవ చేసేస్తుంది, నన్ను అక్కడే బాధేస్తుంది కూడా అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఈలోగా బాలుకి అయితే మాత్రం తన ఫ్రెండ్ అన్నమాట గుర్తుకొస్తుంది. బాలు మీద ప్రేమ పుట్టుకొచ్చింది, జాలేసింది అంటే జాలి నుంచి ప్రేమ పుట్టుకొస్తుంది. మా చెల్లెమ్మ మీద నీకు ఎలా అయితేనే ప్రేమ కలుగుతుంది అని చెప్పేసి అన్న మాటలు గుర్తుకొచ్చేస్తాయి. అమ్మో ఇదేదో నా పతనానికే దారి తీస్తుంది అని చెప్పేసి అంటూ బాలు వెళ్ళి ఇక మెదలకుండా ఊరుకుంటాడు. అది కాదురా అని చెప్పేసి అంటుంటే ఏది కాదు శీలా డార్లింగ్, ఇంకోసారి నువ్వు ములక్కాయ కూర వండావంటే ఒప్పుకోనంటే, ములక్కాయ తింటే మంచిది అంటే ఏమో అనుకున్నాను, నువ్వు నా మీద ఇన్ని కుట్రలు పండుతావా, నాకు తెలియకుండానే నా జీవితాన్ని నాశనం చేయడానికి పూనుకుంటావా, అమ్మో అమ్మో నిన్ను నమ్మకూడదు శీలా డార్లింగ్ అని చెప్పని గొడవ గొడవ చేసేస్తూ ఉంటాడు బాలు. ఇక పనమ్మాయి అయితే అంటుంది, అమ్మగారు ఇక్కడ ఈ ఊర్లో దగ్గరలో చెన్నకేశ్వర స్వామి గుడి అని ఉంది అమ్మగారు, సంతాన వెంకటేశ్వర స్వామి గుడి అని, అక్కడికి వెళ్ళి ముడుపు కడితే సంతాన యోగం కలుగుతుందంట, మీనా చేత ఆ ఉయ్యలు కట్టించండి ఆ గుళ్ళు అని చెప్పి అంటంతో సరే వెళ్దాంలే అని చెప్పేసి అంటుంది బామ్మగారు. ఈలోగా ప్రభ అయితే మాత్రం కూర్చొని కూరగాయలు తరుక్కుంటూ ఉంటే ప్రభ కూతురు వచ్చి అమ్మ నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను అంటే సరే వెళ్ళరా అని చెప్పేసి అంటుంది. ప్రభ కూతురు ఆఫీస్కి అని బయలుదేరుతుంటే అక్కడ పోలీసులు ఎదురవుతారు. ఏంటి సార్ ఏంటి విషయం అని చెప్పేసి అంటే మీ అబ్బాయి బాలుని అరెస్ట్ చేయడానికి వచ్చాం, ఆ బండితోటి మా అమ్మాయిని గుద్దాడు అంటే ఆ బండి వేసుకెళ్ళింది మా అబ్బాయి కాదు, బాలు కాదు, మా రవి, మీ అమ్మాయి ఇట్లా యాక్సిడెంట్ చేసింది, మా అబ్బాయిని అడిగాను విషయం అంతా అంటే నిన్ను తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో పెట్టాలి, మా అమ్మాయి ఒకళ్ళకి సహాయం చేస్తుంది కానీ ఒకళ్ళు కీడు చేసే రకం కాదు అంటూ తన కూతుర్ని వెనకేసుకొచ్చుకుంటాడు మినిస్టర్. అప్పుడు ఇక రవి అయితే లాండర్ ప్రకారం అన్ని సెక్షన్స్ మాట్లాడేసి నా దగ్గర ప్రూఫ్లతో సహా ఉన్నాయి, మీ అమ్మాయి జైలుకి వెళ్తుంది అంటంతో ఇక ఇన్స్పెక్టర్ పక్కకు పిలుచుకెళ్ళి అవును సార్ అతను కనుక కరెక్ట్గా యాక్షన్ తీసుకున్నట్టయితే మీ అమ్మాయి మీద కేసు వచ్చేస్తుంది, అంతేకాక తన దగ్గర అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ఒకసారి వదిలేసేయండి ఏదో ఒక విధంగా బెదిరించంటే సరే అని చెప్పేసి ఇక పక్క వచ్చేసి ఇంకోసారి ఇలా జరిగిందంటే నిన్ను మీ అన్న బాలుని నా కాళ్ళ దగ్గరికి ఎలా తప్పించుకోవాలో నాకు బాగా తెలుసు అంటూ వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ప్రభ అయితే మాత్రం ఏంటండి మా కోడలు రోహిణికి బంగారు నగలు చేయించాలి, నగలు చేయించకపోతే రోహిణి ముందు నేను పలసనైపోతాను, ఎలా అన్నా కానీ బంగారు నగలు చేయించాల్సిందే, రోహిణి కంటే నా దగ్గర డబ్బులు లేవు, ఈ పెళ్ళి అనవసరం అంటే మళ్ళీ నువ్వు నగలు అంటావేంటి అంటాడు సత్యం. ప్రభ అయితే అంటుంది సత్యం మాటలుగా అయినా ఆ పూల పిల్లకి అన్ని నగలు చేయించారు, ఇప్పుడు రోహిణికి ఎందుకు చేయించరు, రోహిణికి మాత్రం ఏం తక్కువ, మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకైతే మాత్రం తెలియదు, రోహిణికి మాత్రం నగలు చేయించాల్సిందే అంటే ఇక సత్యం అంటాడు మీకు ఇష్టమైతే పెళ్లి చేసుకోండి, లేదంటే ఆపేసేయండి, నాకు వచ్చిన నష్టం ఏం లేదు, ఇప్పుడు వాడు చేసిన 40 లక్షల భాగ్యానికి మళ్ళీ ఇది ఒక కొత్త తంతు, పెళ్ళి సాదా సీదాగా చేద్దాం అనుకుంటే నువ్వు నగలు నక్లీసులు అంటూ మళ్ళీ మొదలు పెట్టమాకు, ఇప్పుడు నా దగ్గర డబ్బులు కూడా లేవు, ఉన్న అప్పులతోటి అల్లాడిపోతున్నాను అని చెప్పేసి అంటూ ఉంటాడు. మీరు నగలు చేయించకపోతే నేను రోహిణి ముందు పలసనైపోతాను, మీరు ఎట్టి పరిస్థితుల్లో నగలు చేయించాల్సిందే అంటే చేయించాల్సిందే అంటుంది ప్రభ. అలా అంటూ ఉండగానే అవన్నీ కుదిరే పనులు కాదు అని చెప్పని సత్యం ఇక అంతటితో ఊరుకుంటాడు. పూలగంపను ఇక బాలు ఇద్దరు కలిసి, మీనా బాలు ఇద్దరు కలిసి వాళ్ళ ఊరు అంతా చూడటానికని అలా వెళ్తారు. అక్కడికి వెళ్ళేసరికల్లా జలపాతాలు అలా పారుతూ ఉంటే చిన్ననాటి జ్ఞాపకాలు బాలుకి గుర్తుకొస్తూ ఉంటాయి. ఆ నీళ్ళల్లో వాళ్ళ అన్నయ్య పడి కొట్టుకుపోయేది, వాళ్ళమ్మ తనని నష్టజాతకుడు అనేది ఇవన్నీ గుర్తుకొస్తూ ఉండేసరికల్లా ఇంటికి వెళ్దాం పదా అని చెప్పేసి అంటాడు. ఎక్కడికి ఇంటికి వెళ్ళేది, చాలా అందంగా ఉన్నాయి ఇదంతా కూడా, నన్ను కాసేపు చూడనివ్వు ఉండి అని చెప్పేసి అంటుంది మీనా. అలా అంటంతో చెప్పేది నీకే, ఒకసారి చెప్తే అర్థం కదా, పదా వెళ్దాం అని చెప్పేసి అంటూ గట్టిగా కసురుకుంటాడు బాలు. ఏంటి ఇంత గట్టిగా అరుస్తున్నాడు అంటూ మీనా అయితే ఆశ్చర్యంగా చూస్తూ ఊరుకుంటుంది. జీవితంలో ఏదో సాధించాలన్న తపన అందరికీ ఉంటుంది. ఇలాంటి తపనే లేకపోతే మనిషి బతుకు బండరాయి అవుతుంది. గుండె రాయిగా మారి చివరికి ఆ మనిషి శిలగా మిగిలిపోతాడు. జీవితంలో ఏదో ఒకటి సాధించడానికి లక్ష్యం అంటూ ఉండాలి. ఏం కావాలో, ఎటు వెళ్ళాలో, ఏం చెయ్యాలో వీటిని గురించి ఆలోచించి ఒక నిర్ణయానికి రావాలి. గమ్యం చేరడానికి ఒక పథకం తయారు చేసుకోవాలి. మనిషి స్వభావాన్ని బట్టి లక్ష్యం ఉంటుంది. కొందరు డబ్బు గురించి, మరికొందరు కీర్తి గురించి, ఇంకొందరు భౌతిక సుఖాల గురించి తపన ఉంటుంది. ఏది అవసరం, ఏది మంచి, ఏది శాశ్వతం అని తెలుసుకొని దాన్ని తమ లక్ష్యంగా పెట్టుకునేవారు చాలా కొద్దిగా అరుదుగా కనిపిస్తారు. ఒక లక్ష్యం సాధించడానికి తపన ఉంటే చాలదు, అది ఎలాగైనా పొందాలన్న కోరిక లేదా ఆకాంక్ష, పట్టుదల, ఏకాగ్రత లాంటి సాధనలు లేదా సామాగ్రిని పోగు చేసుకోవాలి. మనస వాచ కర్మణ ఆ లక్ష్యం అందిపుచ్చుకునే వరకు నిద్రాహారాలు సవ్యంగా లేకపోయినా అధైర్యపడకూడదు, అర్ధాంతరంగా వదిలిపెట్టకూడదు. కార్యసాధనపై మనసు పూర్తిగా లగ్నం అయితే చిన్న చితక ఆటంకాలు, కాస్తో కూస్తో అసౌకర్యాలు ఇబ్బంది పెట్టవు. దృష్టితో పాటు మనసును దిట్టపరుచుకుంటే లక్ష్య సాధన నల్లేరు మీద బండిలా చకచకా సాగుతుంది, గమ్యం చేరుతుంది. ఆధ్యాత్మిక రంగంలో ప్రగతి సాధించి సుగతి పొందాలని ఆకాంక్షించే వారిని ముముక్షువు అంటారు. వారి లక్ష్యం వేరుగా ఉంటుంది. పరమార్థ సాధనే వారికి పరమ గమ్యం. పరమ పురుషార్థ మోక్ష వారి అంతిమ లక్ష్యం. యోగాభ్యాసం సాధన గురించి వారి తపనంతా యోగాభ్యాసం, ఆధ్యాత్మిక సాధన గురించి మన శాస్త్రాలు విపులంగా చెబుతున్నాయి. పతంజలి యోగ శాస్త్రం ఒక ప్రామాణిక గ్రంథం. అభ్యాస యోగులకు అది దారిదీపం. లక్ష్య సాధనకు కావలసిన చైతన్య శక్తిని పుంజుకోవటం యోగాభ్యాసం సాధన. ఆ చైతన్యానికి ప్రేరేపించే మార్గం లక్ష్య సాధనకు మార్గదర్శకులకై విజేతల గురించి మన పురాణాల్లో, ఇతిహాసాల్లో చాలా ఉదాహరణలున్నాయి. మర్యాద పురుషోత్తముడు శ్రీరాముడు ఆదర్శ మానవుడిగా ఈ సందర్భంలో మనకు స్ఫూర్తినిస్తాడు. పట్టాభిషేకం బదులు తండ్రి తన తల దాల్చి సీతా లక్ష్మణ సమేతంగా అడవికి వెళ్ళాడు. పంచవటిలో రావణుడు అపహరించిన సీతను తిరిగి తీసుకురావటం అనే లక్ష్యం అరణ్యవాసంలో మొదటి వరస కట్టింది. ఆ లక్ష్యం నెరవేరటానికి దాశరథి చేసిన ప్రయత్నం ప్రశంసించదగినది. మానవ సహజమైన దుఃఖాన్ని దిగమింగి కార్యరంగంలో నుంచున్నాడు. అడవిలో వానరుల జాంబవంతుడు ఆయనకు అండగా నిలిచారు. నిరాశ, నిస్పృహకు లొంగకుండా సంప్రదింపులు సాగించాడు. జటాయువు సోదరుడైన సంపాతిని సంప్రదించి సముద్రం దాటి లంకను చేరగల ధీరుడెవరని ఆరా తీశాడు. మారుతిని దూతగా రావణుడి చెంతకు పంపించాడు. చివరికి చిన్నారి ఉడత తన వంతు సాయం అందించి రాముడి దీవెనలు పొందింది. మనోధైర్యం, ఆత్మబలం వానర సైన్యం క్రియాశీలాన్ని వ్యూహరించాలన్న పెంపు చేశాయి. అధర్మం పైన ధర్మం విజయం సాధించింది. సీతా లక్ష్మణ సమేతంగా రాముడు పుష్పక విమానంలో అయోధ్యకు తిరిగి వచ్చి రామరాజ్యానికి శ్రీకారం చుట్టాడు. ఇహపర సాధన భవ జలధికి నావ అంటారు. శక్తి, జ్ఞానం, వైరాగ్యాలు జీవన్ముక్తికి ముఖ్య ద్వారాలు. ఏ రూపంలోనైనా సాధన ఒక నిరంతర ప్రవాహంలా సాగినప్పుడే లక్ష్యం నెరవేరుతుంది. సాధన వల్ల సంకల్పం నెరవేరుతుంది. యోగ సాధన వల్ల అమృతత్వం సిద్ధిస్తుంది. అభ్యాసమే స్వభావంగా యోగుల ఆత్మ విజయం సాధించారు. సంకల్పం లేని సాధన ఎన్నటికీ ఉపయోగపడదు. మనకంటూ ఒక సంకల్పం, గట్టి నిర్ణయం తీసుకొని అహోరాత్రులు శ్రమిస్తూ ఉంటే, నిరాహారాలు మాని అయినా సరే ఆ దీక్షను పట్టుదలగా తీసుకొని సాధిస్తే గనక తప్పక విజయం మనల్ని వరిస్తుంది. అందుకు ఉదాహరణగా ఎందరెందరో స్ఫూర్తిదాయకులు మన కళ్ళ ముందు మెదులుతూనే ఉంటారు. మనం మన పని మీద ఎంత ఏకాగ్రతగా నిమగ్నమై ఉంటామో విజయం కూడా అంత త్వరగా వెతుక్కుంటూ వస్తుంది. కాకపోతే ఎప్పుడు కూడా ప్రయత్న లోపం అనేది మాత్రం ఉండకూడదు. ప్రయత్నిస్తూనే ఉండాలి విజయం దక్కే వరకు.